కపిలుడు. శ్రీ మహావిష్ణువు కపిలుడు అనే పేరుతో కర్దమ దేవహూతి అనే ఋషి దంపతులకు పుత్రుడిగా జన్మించాడు. అప్పటికే అనసూయ, కళ మొదలైన తొమ్మిది మంది ఆడపిల్లలు కలిగిన ఆ పుణ్య దంపతులకు పదవ సంతానంగా అవతరించాడు ఆ పరంధాముడు. ఈ అవతారంలో ప్రజలందరికీ గొప్ప జ్ఞానామృతాన్ని పంచిపెట్టాడు విష్ణుమూర్తి. ఆ జ్ఞానామృతం సాంఖ్యయోగం అనే పేరుతో ఈనాటికి కూడా తత్వశాస్త్రాలకు తలమానికంగా విలసిల్లుతోంది. కపిలుడు బోధించిన ఆ సాంఖ్యయోగాన్ని ఇక్కడ ఒకట్రెండు మాటల్లో చెప్పుకుందాం. సాంఖ్యయోగం ప్రకారం శరీరానికి గాని మనసుకి గాని స్వతహాగా పనిచేయగల శక్తియుక్తులు లేవు. అవి కేవలం జడ పదార్థాలు. వాటికి శక్తిని అందించి వాటి చేత పనిచేయించుకునే గొప్ప చైతన్యం మరొకటి ఉంది. ఆ చైతన్యం ఒక్కటే అభౌతికం. ఇంద్రియాలు, నాడీ కేంద్రాలు, బుద్ధి మొదలైనవి ఆ చైతన్యానికి సేవకుల వంటివి. కపిలుడు ఆ చైతన్యాన్ని పురుషుడు అన్నాడు. కపిలుని ఈ సాంఖ్యయోగం ఎంతో ప్రసిద్ధి పొందింది. ఎన్నో యుగాలు గడిచినా ఈనాటికి చెక్కు చెదరకుండా మనుగడ సాగిస్తోంది. అంతేకాదు, గ్రీస్ దేశానికి చెందిన పైథాగరస్ అనే తాత్వికుడు భారతదేశానికి వచ్చినప్పుడు ఈ సిద్ధాంతాన్ని నేర్చుకున్నాడు. అతని ద్వారా గ్రీస్ దేశానికి, అక్కడి నుండి ఐరోపా రాజ్యాలకు ఈ సాంఖ్యయోగం వ్యాపించింది. ఈ శాస్త్రం నుండి మనోతత్వశాస్త్రం అంటే ఫిలాసఫీ వంటి అనేక తత్వశాస్త్రాలు పుట్టుకొచ్చాయి. ఆ విధంగా నేడు ప్రపంచంలోని తత్వశాస్త్రాలు అన్నిటికీ ఆద్యుడిగా కపిల మహర్షినే మనం చెప్పుకోవాలి. ఇలా శ్రీ మహావిష్ణువు కపిలావతారంలో గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించి అజ్ఞానపు చీకట్లను తొలగించాడు. ఈ అవతారంలో మహావిష్ణువు తన తల్లి దేవహూతికి కూడా జ్ఞానభిక్ష ప్రసాదించి మోక్షం కలిగించాడు. ఇంకా అశ్వశిరుడు అనే మరో భక్తునికి తన విష్ణు రూపాన్ని చూపించి తరింపజేశాడు. విశేషం ఏంటంటే రావణాసురుడికి సైతం తన నిజరూపాన్ని చూపించాడు కపిలుడు. కపిలునిలో విష్ణువుని చూసిన రావణాసురుడు ఎంతో ఆనందభరితుడై ఉద్వేగంతో, మహానుభావ, నీవు ఎవరివో నేను ఎవరినో తెలిసింది. నా మీద దయతో త్వరగా వచ్చి నన్ను తీసుకెళ్ళు అంటూ విన్నవించుకున్నాడు. రావణుని విన్నపానికి చిరునవ్వుతో ఆమోదం తెలిపాడు వైకుంఠనాథుడు. ఇలా జ్ఞానాన్ని బోధించడం, భక్తులను ఉద్ధరించటం అనే రెండు గొప్ప కార్యాలను కపిలుని రూపంలో నిర్వర్తించి అవతారం చాలించాడు ఆ పరమాత్ముడు.